నమస్తే. యోగశాస్త్రం లోపల ఒక మంచి సూత్రం ఉంది. వితర్క బాధనే ప్రతిపక్ష భావన. వితర్కాలు ఎదురైనప్పుడు వాటి నుంచి దూరం కావాలంటే ప్రతిపక్ష భావనం చేయాలి. వితర్కం అంటే ఏంటి? వితర్కము అంటే ధర్మానికి వ్యతిరేకమైనది. ముఖ్యంగా యమ నియమాలకు వ్యతిరేకమైన దాన్ని వితర్కం అంటాము. వితర్క బాధనే ప్రతిపక్ష భావనం. వితర్కము అంటే యమ నియమాలకు వ్యతిరేకమైనవి అంటే అహింసకు వ్యతిరేకమైంది హింస, సత్యానికి వ్యతిరేకమైంది అసత్యం, అస్థేయానికి వ్యతిరేకమైంది స్థేయం, బ్రహ్మచర్యానికి వ్యతిరేకమైంది వ్యభిచారం, అపరిగ్రహానికి వ్యతిరేకమైంది పరిగ్రహం, శౌచానికి వ్యతిరేకమైంది మలినం, సంతోషానికి వ్యతిరేకమైంది అసంతోషం, దుఃఖం. ఇక తపస్సుకు వ్యతిరేకమైంది సుఖపడడం. తర్వాత స్వాధ్యాయానికి వ్యతిరేకమైంది స్వాధ్యాయం చేయకపోవడం, ఈశ్వర ప్రణిధానానికి వ్యతిరేకమైంది ఈశ్వర ప్రణిధానం చేయకపోవడం. ఇవన్నీ వితర్కాలు. అంటే మనము యమ నియమాలు పాటించాలనుకున్నప్పుడు ఇలాంటి వ్యతిరేకమైన భావనలు వస్తుంటే, అంటే వితర్కాలు వస్తుంటే మరి ఏం చేయాలి? ప్రతిపక్ష భావనం చేయాలి. ప్రతిపక్ష భావనం అంటే ఏంటి? దుఃఖ